ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఏ ఐపీఎల్ ఫ్రాంచైజీ ఓనర్ చెయ్యని ఒక గొప్ప పని, నిజం చెప్పాలంటే ప్రపంచమే మెచ్చుకుని సెల్యూట్ చేసే పని పంజాబ్ జట్టు ఫ్రాంచైజీ ఓనర్ అయిన ప్రీతి జింటా చేశారు. ఆమె కేవలం ఫ్రాంచైజీ ఓనర్ మాత్రమే కాదు, ఒకప్పటి Bollywood super duper star heroine. అయితే ఈ స్టార్ హీరోయిన్ మన భారతదేశపు ఆర్మీకి ఏకంగా 1,10,00,000 రూపాయలు ఇచ్చారు. అయితే ఇది కేవలం మొదటి దశ మాత్రమేనని, అయితే ఆర్మీకి సంబంధించి కానీ, అలాగే అక్కడ కాశ్మీర్లో కానీ, లేకపోతే ఇంకెక్కడైనా కూడా పిల్లలు గనక ఇబ్బంది పడుతున్నట్టయితే ఆ ఇబ్బంది పడుతున్న పిల్లల కోసమే నేను ఈ డబ్బులు ఇచ్చానని, ఇంకా నా తరఫు నుంచి ఏ మాత్రం సహాయం కావాలన్నా కూడా ఆర్మీకి నేను ముందే ఉంటానంటూ ప్రీతి జింటా చెప్పడం జరిగింది. అయితే ఇదే విషయాన్ని వాళ్ళు క్వాలిఫైయర్ 1 మ్యాచ్కి సెలెక్ట్ అయిన తర్వాత డ్రెస్సింగ్ రూమ్లో సెలబ్రేట్ చేసుకుంటున్న ఆటగాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆమె ప్రకటించారు. అది చాలా గొప్ప విషయం అంటూ అటు శ్రేయస్ అయ్యర్తో పాటుగా మొత్తం జట్టు, ఇప్పుడు క్రికెట్ ప్రపంచం యావత్ భారతదేశం అంతా కూడా ఆమెకు సెల్యూట్ చేస్తున్నారు. 1,10,00,000 అంటే ఇప్పటివరకు ఏ ఫ్రాంచైజీ ఓనర్ ఇచ్చారు చెప్పండి? ఎవరు ఇవ్వలేదు కదా. కానీ ప్రీతి జింటా ఇవ్వడం జరిగిందనమాట. చాలా గ్రేట్ కదా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.